Hello guys, welcome back. నేను మీ అమ్ముగాడు. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాక కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నాయి అనిపిస్తే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంట్లో అసలు వెజిటేబుల్స్ లేవురండి. బయటికి వెళ్ళేసి మొత్తం మార్కెట్కి వెళ్ళి కావాల్సిన వెజిటేబుల్స్ అన్ని తీసుకొని వద్దాం. కావాల్సిన వెజిటేబుల్స్ అన్ని బాగానే తీసుకున్నాను, కానీ ఇంటికి వచ్చేసరికి నా చేతికి చూడండి బొబ్బు వచ్చేసింది. అంటే మీకు ఈ కెమెరాలో క్లియర్గా కనిపించట్లేదు, కానీ ఆ క్యారీ బ్యాగ్స్ అన్ని పట్టుకొని వస్తుంటే చేతిలో బొబ్బు వచ్చేసింది గైస్. నిజంగా చాలా అంటే చాలా నొప్పి పుట్టింది. వెజిటేబుల్స్ తీసుకురాగానే డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో కవర్లలో అట్లనే పెట్టకండి. ఒక బకెట్లో వాటర్ తీసుకొని అందులో పసుపు వేసి వెజిటేబుల్స్ని ఫస్ట్ నీట్గా క్లీన్గా వాష్ చేయండి. ఎందుకంటే ప్రజెంట్ జనరేషన్లో మొత్తం పొల్యూషన్ తోనే కూడుకొని ఉంది కాబట్టి ఎంతో కొంత మన జాగ్రత్తలు మనం తీసుకోవడంలో తప్పు లేదు. అందుకని చెప్పేసి ఒక బకెట్లో పసుపు వేసి నేనైతే ఒక 5 to 10 minutes అలా వదిలేస్తాను. వెజిటేబుల్స్ అన్ని బకెట్లో వేసి వదిలేస్తాను. తర్వాత అన్ని నీట్గా క్లీన్ చేసేసి, క్లీనింగ్ అయ్యాక మంచిగా ఒక న్యూస్ పేపర్ వేసేసి మొత్తం వెజిటేబుల్స్ అన్ని డ్రై అయ్యాక అప్పుడు క్యారీ బ్యాగ్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నా దగ్గర న్యూస్ పేపర్లు అయిపోయినాయి, ప్రజెంట్ లేవు, అందుకని చెప్పేసి నేను కింద పెట్టిన. నేను ఫ్లోర్ కూడా క్లీన్ చేసే పెట్టిన. ప్రజెంట్ జనరేషన్లో మన హెల్త్ మన చేతుల్లోనే ఉంటుంది. మనం ఎంత నీట్గా ఉంటే అంత బాగుండొచ్చు, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏందమ్మా ఊ అంటే అంటే హాస్పిటల్కి వెళ్ళి నువ్వే చెప్తున్నావు మాకు ఈ మాట అంటే, నేను హాస్పిటల్కి వెళ్ళేది ఫిజికల్ హెల్త్ ఇష్యూస్ వల్ల కాదు, మెంటల్ హెల్త్ ఇష్యూస్ వల్ల. నాకు వచ్చే హెల్త్ ఇష్యూస్ వేరు, వాటి గురించి వెళ్తాను. దీంతో కంపేర్ చేసుకుంటే ఏ రోజైనా మా మహికి ఫీవర్ వచ్చింది, ఇలా ఉన్నాడు అలా ఉన్నాడు అని చెప్పానా? చెప్పలేదు కదా. ఎందుకనంటే ఎంతో కొంత నేను కేర్ తీసుకుంటున్నా కాబట్టి ఏ చిన్న విషయాన్ని నెగ్లెక్ట్ చెయ్యొద్దు. మన గురించి, మన హెల్త్ల గురించి, మన ఇంట్లో వాళ్ళ గురించి మనం ఆలోచించాలి అంతే. దాన్ని ఎవరైనా అప్రిషియేట్ చేస్తారా చేయరా సెకండరీ. మీ దగ్గర ఉన్న జాబ్ని మీరు పర్ఫెక్ట్గా చేయండి. ఇది జాబ్, మనకు శాలరీ లేకపోయి ఉండొచ్చు, కానీ ఇది పర్ఫెక్ట్ జాబ్. వాళ్ళు బయటికి వెళ్ళి జాబ్ చేసి డబ్బులు తీసుకురావాలంటే ఇంట్లో మనం చేసే జాబ్ 200% రైట్ అయ్యి ఉండాలి first of all. So ladies, I know ఎంత ప్రెషర్ ఉంటుంది, ఎంత వర్క్ ఉంటుంది. 2 ఇయర్స్కి నాకే దిమ్మ తిరిగిపోయింది. ఏం కాపురంలో ఇది, తొక్కలో కాపురం, ఎందుకు లవ్ చేసి ఎందుకు పెళ్లి చేసుకున్నాను, నన్ను నేను తిట్టుకోని రోజు ఉండదు. ఒక్క డేలో ఒకసారైనా తిట్టుకుంటా. అట్లాంటిది ఇది ఎన్ని ఇయర్స్ నుంచి కాపురంలో ఈ సంద్రంలో మునిగి తేలుతున్నారో నాకు తెలియదు. నిజంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క లేడీస్కి, ప్రతి ఒక్క గర్ల్కి హ్యాట్స్ ఆఫ్ అబ్బా, నిజంగా చెప్తున్నా, హ్యాట్స్ ఆఫ్. ప్రతి ఒక్క లేడీస్కి చెప్తున్నాను, ఇల్లు చూసుకోవడమే కాదు, ఇంట్లో వాళ్ళని చూసుకోవడమే కాదు, దానికన్నా ముందు ఫస్ట్ మీరు హెల్తీగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ హెల్త్ పైన, మీ పైన మీరు కాన్సన్ట్రేషన్ పెట్టండి. మీరు బాగుంటేనే ఆ తర్వాత ఫ్యామిలీ అంతా బాగుంటుంది. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అంటే పట్టించుకోకపోయినా అబ్బా, మనల్ని మనం పట్టించుకోవాలి కదా, పక్కన వాళ్ళు పట్టించుకోవడం ఏంది? ఫస్ట్ మనల్ని మనం పట్టించుకోకుండా వాళ్ళు పట్టించుకుంటారు వీళ్ళు పట్టించుకుంటారు అదంతా పక్కన పెట్టండి. ఫస్ట్ మనల్ని మనం పట్టించుకుందాం, ఆ తర్వాత నెక్స్ట్ ఎవరైనా పట్టించుకుంటారా పట్టించుకోరా అని చెప్పేసి ఆలోచిద్దాం. ముందుగా చెప్తున్నా, నా వీడియో చూస్తున్న వాళ్ళలో ఒక్కరైనా ఇలా ఉండుంటారు, మొత్తం ఇంట్లో వర్క్ అంతా అయిపోయే వరకు ఏం తినకుండా వర్క్ అంతా అయిపోయినాక తింటూ ఉంటారు. అది చాలా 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 డేంజరస్. తిని వర్క్ చేయండి. వర్క్ అంతా కంప్లీట్ అయ్యాక తిని అస్సలు ఉండకూడదు, అది చాలా అంటే చాలా డేంజరస్. ఇక నేను జొన్న రొట్టెలు చేస్తున్నాను. నేను యాక్చువల్గా అయితే ఇది చాలా మంచిది హెల్త్కి. మా వాడికైతే అసలు అలవాట్లేదు, పనికొచ్చే ఒక్క అలవాటు ఉండదు, పని లేని అలవాట్లు అయితే చాలా ఉంటాయి. అదేందో నాకు అర్థం కాదు. ఏమన్నంటే నేను ఇది తినలేదు, నేను అది తినలేదు, ఎట్లా బ్రతికిండో ఏమో, మళ్ళీ గాలి పీల్చుకొని బ్రతికిండేమో. వెజిటేబుల్స్ అడుగు నేను తినలేను అంటాడు, జొన్న రొట్టెలు తినలేను అంటాడు, చపాతీలు తినలేను అంటాడు, ప్లెయిన్ పాలక్స్ తినలేను అంటాడు. మరి ఎట్లా గాలి గాలి పీల్చుకొని బ్రతికిండేమో మరి నాకు తెలియదు. ఏమన్నా అంటే లేదు లే బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో తింటుండే అని చెప్తాడు. ఒక సేఫ్ ఆన్సర్ అది. బ్యూటిఫుల్ లేడీస్, ఇది మోస్ట్ మోస్ట్ గర్ల్స్కి చాలా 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 ఇంపార్టెంట్. 30+ వస్తున్న ప్రతి ఒక్క లేడీ కంపల్సరీగా తినాలి, తినండి. రైస్ తగ్గియండి, చపాతీలు కానీ చపాతీల కంటే కూడా జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు ఇవి చాలా మంచి అబ్బా. కొంచెం ఎట్లనో అట్లా ట్రై చేయండి, అలవాటు లేకపోయినా తినడానికి ట్రై చేయండి. మీ డైలీ రొటీన్లో మాత్రం కంపల్సరీగా యాడ్ చేసుకోండి.
మా ఆయన కోసం ఫుడ్ సెర్చ్ చేస్తున్నప్పుడు డాక్టర్ త్రూ నాకు దీని గురించి, దీని వల్ల ఉన్న బెనిఫిట్స్, ఈ రొటీస్ వల్ల ఉన్న బెనిఫిట్స్ అన్ని తెలిసినాయి. నాకు అస్సలు అలవాట్లేదు, బట్ నేనే స్టార్టింగ్ బలవంతంగా అలవాటు చేసుకున్నా. స్టార్టింగ్లో నాకు డైజెషన్ ఇష్యూస్ కూడా వచ్చినాయి. ఇప్పుడు పోను పోనుగా అలవాటు అయిపోయింది. అదే చెప్తాను ఆయనకు, ఆయనేం అలవాటు చేసుకోడు. మెల్లిమెల్లిగా అయినా సరే అలవాటు చేయాలి. బాయ్స్కి అయినొచ్చు, గర్ల్స్కి అయినొచ్చు, మోస్ట్ మోస్ట్ చాలా ఇంపార్టెంట్. తినడానికి ట్రై చేయండి, అలవాటు చేసుకోవడానికి ట్రై చేయండి. ఇవి ఎలా ప్రిపేర్ చేయాలని నా స్టైల్లో నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి మన ఛానల్లో ప్రీవియస్ వీడియోలలో ఉంటుంది, చూడండి. ఆల్రెడీ పోస్ట్ చేసి ఉన్నా. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చెక్ చేయండి ఒకసారి. చేస్తూ వీడియో తీస్తూ ఉంటే ఇంట్లో నా పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఇది చూడండి గైస్. అందుకే కొన్ని కొన్నిసార్లు వీడియోస్ రావడానికి లేట్ అవుతుంది. ఏది ఈజీ కాదు, ఏది ఈజీ కాదు. చూడండి నా పరిస్థితి ఇట్లుంటుంది. ఈ ట్రైప్యాడ్ వల్ల చాలా తలనొప్పి వస్తుంది. మా ఆయన నేను చాలాసార్లు అడిగిన, ఒక ట్రైప్యాడ్ కొనిపియ్యి, ఒక మంచి ట్రైప్యాడ్ కొని, ఒక 1000 ఎంతో పెట్టి కొని అంటే, ఇది 400, 500 పెట్టి ఎప్పుడో కొనిచ్చిన, 1 ఇయర్ అవుతుంది. ఇప్పటివరకు ఇంకొక ట్రైప్యాడ్ కూడా కొనివ్వట్లేదు, సరిగ్గా లేదు. దాన్ని ఎట్లనో మేనేజ్ చేసి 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 వాడుతున్నా. ఒక మంచి ట్రైప్యాడ్ కొనిస్తే మంచి మంచిగా వీడియోస్ తీద్దామని అంటే మా శ్రీవారు ఎప్పుడు అడిగినా సరే తర్వాత కొనిస్తా, తర్వాత కొనిస్తాను, కొనివ్వట్లేదు. చూడండి, వీడియోస్ తీయడానికి నేను ఎంత సఫర్ అవుతానంటే చాలా సఫర్ అవుతా. ఈ ట్రైప్యాడ్ కూడా అంత స్టేబుల్గా ఉండదు, పడిపోతా ఉంటుంది. మొబైల్కి ఏమన్నా అవుతుంది మన మొబైల్ కూడా చాలా సార్లు పడ్డది. మామూలుగా ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ కావాలి వితౌట్ కెమెరా అంటే మాత్రం ఒక 2 అవర్స్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది. విత్ కెమెరా అయితే మాత్రం ఖచ్చితంగా 4 to 5 hours పడుతూనే ఉంటుంది. ఎందుకంటే అంతా క్లీన్ చేసేసుకుంటే ఒక పీస్ వచ్చేస్తుంది నాకు. చూసేయండి, ఇంకా మొత్తం క్లీన్ అయిపోయింది. అమ్మయ్య, ఇంకా అమ్మయ్య అనుకునేలో బయట ఇంకా వర్క్ ఉంది. జస్ట్ ఓన్లీ కిచెన్లో ఇంట్లో వర్క్ మాత్రమే కంప్లీట్ అయిపోయింది. బయట ఇంకా చాలా వర్క్ ఉంది. ఆ వర్క్ కూడా చేసేస్తే అప్పుడు పీస్ అంటే పీస్ ఉంటుంది. వీడియోస్ తీస్తూ వర్క్ చేస్తాను కదా, అందుకే లేట్ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు అమ్మో వీడియో రన్ అవుతుందా లేదా అని చెప్పేసి మళ్ళీ డౌట్ వచ్చి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ చూసి ఓకే రన్ అవుతుందిలే అని చెప్పేసి మళ్ళీ వెళ్ళి మళ్ళీ వర్క్ చేస్తూ ఉంటాను కదా, అందువల్ల కొద్దిగా లేట్ అయిపోతుంది. అవును, ఇంతకు వీడియో లైక్ చేసిరా లేదా? లైక్ చేయకపోతే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే ఎక్కువ మంది వీడియో చూస్తున్నారు. ఏందో మరి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఇక్కడ ఇంకా యుద్ధానికి సిద్ధం అవుదామా? యుద్ధానికి సిద్ధం అవుదాం పక్కన పెడదాము. బోల్డ్ అన్న అంట్లు బట్టలు ఉన్నాయి, మ్యాటర్ అది కాదు. కానీ సంక్రాంతి వస్తుంది. ఆంధ్ర వాళ్ళు ఎంతమంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఒక్కరన్నా అమ్మో మా ఇంటికి రాము సంక్రాంతి ఉంది అని చెప్పేసి చెప్పిరా గైస్? ఒక్కరైనా ఇన్వైట్ చేసిరా? సంక్రాంతి అంటే ఆంధ్ర, ఆంధ్ర అంటే సంక్రాంతి. నిజంగా మీ సైడ్ సూపర్ చేస్తారు కదా కోడి పందాలని అవ్వని ఇవ్వని, ఫుల్ చూస్తుంటే వీడియోస్లలో చూస్తుంటేనే ఎక్సైటెడ్గా అనిపిస్తుంది. బట్ మీరు ఒక్కరు కూడా నన్ను ఇన్వైట్ చేయలేదు గైస్. నేను అలిగాను గైస్. నేను 1 వీక్ దాకా వీడియోలో పెట్టాను గైస్. నేను నిజంగా అలిగిన మీ పైన. ఇంతకు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఫెస్టివల్? ఫుల్ హంగామా ఉండుంటారు కదా. అట్లీస్ట్ నా వీడియోస్ అన్న చూస్తున్నారా లేదా ఫెస్టివల్ బిజీలో ఏం చూస్తాంలే అని చెప్పేసి పక్కన పాత చూపారా? ఫస్ట్ వీడియో చూడండి గైస్, వీడియో చూస్తూ ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేసుకోండి. రంగోలీ ఫుల్ ప్లానింగ్ లో ఉన్నారా? ఫుల్ ప్రాక్టీస్ చేస్తున్నారా? ఇక్కడ ఏం లేదు గైస్, నార్మల్ గా డైలీ వేసిందే వేస్తాం మేము. అసలు ఇక్కడ సెలబ్రేషన్స్ ఏ ఉండయా. నెక్స్ట్ డే ఫెస్టివల్ అయితే ఈ రోజు నైట్ కే మొత్తం అంతా రంగోలీ వేసి పడుకుంటారు. ఇంకా నెక్స్ట్ డేలలో ఏముండదు, హంగామనే అనిపించదు. ఇక్కడ ఫెస్టివల్స్ ఏదన్నా నాకు అబ్బా అనిపించేది ఏదన్నా ఉందంటే ఒక లక్ష్మీ పండుగ తప్పితే అదర్వైజ్ ఏ ఫెస్టివల్ ఫెస్టివల్ లాగానే అనిపించదు. మా ఇంట్లోనే కొంచెం ఫెస్టివల్ వైబ్ ఉంటుంది తప్పితే బయటికి వెళ్తే అసలు ఫెస్టివల్ లాగా కూడా అనిపించనే అనిపించదు. అంత బోరింగ్ బోరింగ్ ఉంది. కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసేదాన్ని ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా, ప్రైజ్ కొట్టే వరకు తగ్గేదే లేదన్నట్టు. అదొక పెద్ద ప్రెస్టేజ్ షో ఉంటుంది అన్నట్టు. అప్పుడు ఫుల్ ఒక 1 మంత్ నుంచి ప్రాక్టీస్ ఉంటుండే. ఇప్పుడు ఏం లేదు, ఏది వస్తుందో అదే, ఎట్లుంటుందో అట్లా ఇద్దామని ఉంది. నిజంగానే సొంత ఊరిని వదిలేస్తే మనం చాలా వాటికి దూరం అయిపోతానేమో. నాకు చాలాసార్లు అనిపిస్తుంది, నేను ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టాకే తెలిసింది నేను ఇంత గారాబంగా పెరిగానా, నేను ఇంత బాగా పెరిగానా, నేను ఇంత మంచి లైఫ్ లీడ్ చేశానా, ఇప్పుడు వచ్చి ఇలా అవుతున్నానా అని చెప్పేసి. ఏదైనా సరే మనకంటూ ఒక లైఫ్ స్టార్ట్ అవుతేనే తెలుస్తుంది కదా. అయితే పండగ లేదు ఫ్రెండ్స్, మీరన్నా పండగ చేసుకోండి ఫ్రెండ్స్, మంచిగా సెలబ్రేట్ చేసుకోండి ఫ్రెండ్స్. జోక్స్ అపార్ట్, అన్ని వదిలేస్తే హ్యాపీగా ఫెస్టివల్ జరుపుకోండి. ఎలాంటి ఇష్యూస్లలోకి గొడవలలోకి వెళ్ళకండి. మంచిగా మీరు మీ ఫ్యామిలీస్ ఆ డే అంతా బోల్డ్ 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 హ్యాపీనెస్తో మీ ఇల్లంతా ఫుల్ అయిపోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ అడ్వాన్స్గా happy Sankranti, happy Bhogi, happy Kanuma, happy Pongal. పెళ్ళికి ముందు ఎప్పుడన్నా మా మేడ్ రాకపోతే వెళ్ళే కొద్దిగా అంట్లున్నాయి కడుగానంటే అప్పుడు నాకు మామూలు పొగరు కాదు గైస్, పొగరు కాదు బిల్డప్ ఓవర్ అనే, నేనా అంట్లా కడగడమా ఇలా బిల్డప్ కొడుతుండే. అప్పటికే అన్నారు పెళ్ళి అయితే తెలుస్తుంది నీకు అంతా అని, మరి ఇంత గట్టిగా తెలుస్తుంది అని నాకు తెలియదు. చాలా బిల్డప్ కొట్టేది అది. నేను ఎందుకు, నన్ను చేసుకున్నోడే అంట్లు కడుగుతాడు, నన్ను చేసుకున్నోడే బట్టలు ఉతుకుతాడు, నేను బంగారు మహారాణి లాగా ఇంట్లో ఇట్లా ఉంటాను, నేనేం పని చేయను, వాడు చెప్తే నేను చేస్తానా, వాళ్ళు చెప్తే నేను చేస్తానా, ఇట్లాంటి డైలాగులు నాలాగా మీరు కూడా కొట్టారా? నేనైతే ఫుల్ డైలాగులు కొట్టినా. సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా ఏంటి? బొమ్మర్ది నాకు చెప్తుండే పెళ్ళికి ముందు, బొమ్మర్ది అంటే మహీనేలే కానీ ఏమంటుండే అంటే, నువ్వు ఏం పని చేయకు, నువ్వు ఇంట్లో ఖాళీ తిని ఉండమ్మా, నేనే పొద్దున్న లేచి ఇంట్లో పనులన్నీ చేసి నేను వర్క్ డ్యూటీకి వెళ్ళేసి వచ్చి నేను చాలా బాగా చూసుకుంటా, నిన్ను ఎలాంటి పనులు చేయించను అని చెప్తుండే. నా అంత పెద్ద నిబ్బది ఉండదు కాబట్టి నిజమే అనుకుంటుండే గైస్. నాకు ఇంకా మోస్ట్లీ ఇంకొకటి ఏంటంటే, మా ఇంట్లో ఉన్నప్పుడు అన్ని పనులు ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక సిచ్యువేషన్లో చేసిన తప్ప రెండే రెండు పనులు చేయలేదు. అది వాష్రూమ్ క్లీనింగ్ అండ్ బట్టలు వాష్ చేయడం. నాకు తడిచిన బట్టలు టచ్ చేయాలంటే అసహ్యం పుట్టేది, ఇప్పుడు కాదు అది అప్పుడు. అయితే అందరూ పెళ్ళయ్యేటప్పుడు కూడా నేను చెప్పాను, మహీను నాతోని ఎప్పుడు కూడా బట్టలు ఉతికిపోయకూడదు, వాష్రూమ్ కడిగేయకూడదు అని చెప్పేసి. అందరు నన్ను బాగా చూసుకుంటావా అని అడుగుతారు. నేనేమి ఇవి రెండే అడిగిన మా వాడిని, బాగా చూసుకుంటావా అని కూడా అడగలే. మహి నాతో బట్టలు ఉతికిస్తావా, నాతో వాష్రూమ్ కడిగిస్తావా అని చెప్పేసి. ఏ చల్ నీతో నేను ఆ బట్టలు ఉతికేయడమా, అస్సలు అవ్వను కూడా అవ్వదు, మొత్తం నేనే చేసుకుంటా అని చెప్పేసి చెప్పిండు గైస్. నమ్మి ఇక్కడికి వచ్చి చూడండి, ఇప్పుడు కట్ చేస్తే ఇక్కడ చూడండి, నాకు అనిపిస్తుంది నీకు అప్పుడప్పుడు వీడియోలు తీయాల్సింది, నేను పెళ్లికి ముందు నువ్వు చెప్పిన డైలాగులు అన్ని వీడియోలు తీసి యూట్యూబ్లో పెట్టాల్సింది మహి నేను అంటాను. ఇప్పుడు నవ్వుతాడు గైస్. ఒకప్పుడు తడిచిన బట్టలు ముట్టుకోవాలంటే నాకు ఎట్లనో ఉంటుండే, ఉతికిన బట్టలు ఆరబెట్టమంటే కూడా ఆరబెట్టకపోతుండే, అస్సలు నేను టచ్ చేయకపోతుండే. ఇప్పుడు చూడండి మొత్తం వీటిలోనే దొర్లుతున్నా. ఇందులో అదృష్టం ఒకటి ఏంటంటే ఇప్పటివరకు వాష్రూమ్ ఒకటి కడిగేయలేదు, ఫ్యూచర్లో అది కూడా అయిపోతుంది, నాకు నమ్మకం ఉంది, అది కూడా చేసేస్తాను నేను సక్సెస్ఫుల్గా. సో అమ్మాయిలు ఈ ఇడియట్ మొగుళ్ళు ఏది పడితే అది నోటికి ఎంత వస్తుందో చెప్తుంది, కొంచెం నమ్మాలా నమ్మకూడదా అని చెప్పేసి ఆలోచించండి. నా అలాగే తింగర్ దానిలాగా ఓ ఇట్లా వరల్డ్ ఫేమస్ లవరు వీడే నా ప్రభాస్, వీడు లేకపోతే నేను లేను అని చెప్పేసి ఎడ్డు మొహాలు వేసుకొని రాకండి. కొంచెం ఆలోచించండి, ముందు వెనకాల బాగా డీప్గా థింక్ చేసిన తర్వాత పెళ్లి చేసుకోవాలా వద్దా అని ఆలోచించండి. ఒక్కసారి గట్టిగా ఆలోచించండి. ఆలోచించే ముందు నన్ను గుర్తు చేసుకోండి ప్లీజ్. చూస్తున్నా, మొత్తం చూస్తున్నా గైస్, ఇప్పటి వరకు లైక్ కొట్టలేరు, సబ్స్క్రైబ్ చేయలేరు, కమెంట్ కూడా పెట్టలేరు. చూస్తున్నా, మొత్తం చూస్తున్నా. నాకు బట్టలు ఉతకడం నచ్చదు. అట్లా మీలో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఒక పని చేయడం నచ్చంది ఉంటది కదా, అదేందని కింద కామెంట్ చేయండి. నచ్చినా నచ్చకపోయినా చేస్తాము, <laughs> అది వేరే విషయం. బట్ ఏ వర్క్ చేయడం మీకు నచ్చదు అని కింద కామెంట్ చేయండి, చూద్దాం. ఇది నా బుడ్డ వ్లాగ్. ఎలా అనిపించింది, ఏమనిపించింది, ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోద్దు. Thank you, thank you, thank you so much. Love you all. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలని. కొంచెం ఈ మధ్య నెగిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి, పాజిటివ్ వైబ్స్ వచ్చేటట్టు మీ బ్లెస్సింగ్స్ మా సైడ్ పంపించండి. Love you, bye.